Hi friends, generation Z పిల్లలకి, ఇంకా చెప్పాలంటే మిలీనియం పిల్లలకి, అంతకు ముందు పిల్లలకి వాళ్ళు పెరిగిన సామాజిక, ఆర్థిక, పర్యావరణ, విద్యా, సాంస్కృతిక విషయాల్లో ఒక్కో చోట పెద్దగాను ఒక్కో చోట చిన్నగాను వ్యత్యాసాలున్నాయి. గతమెంతో మేలు వచ్చు కాలము కంటెన్ అన్నట్లుగా ఉన్నాయి వారి మధ్య అంతరాలు. అది బంగారు బాల్యం. బురదలో ఆడుకున్న, వానలో తడిచిన ఏమనేవాళ్ళు కాదు. ఏ జలుబో చేస్తే ఇంత కషాయం ఇచ్చి ఆవిరి పట్టేవాళ్ళు. జ్వరం వస్తే కటిక పత్యమే. తమ్ముడికి జ్వరమంట అంటూ చూడ్డానికి ఇంటికొచ్చిన వాళ్ళు రస్కుల ప్యాకెట్ తెస్తే వాటిని కరకర నమిలేసేవాళ్ళు. పాలు టీల్లో ముంచుకుని తినేవాళ్ళు. ఆ ముంచుకున్నప్పుడు రస్కు ముక్క మెత్తగా గ్లాసులోకి జారిపడితే చివర్లో తాగే ఆ పాలు, ఆ టీ, అబ్బబ్బబ్బా, వాటి రుచే వేరు. <laughs> ఏంటి నవ్వొస్తుంది కదా? అలాంటి చిరునవ్వుల జ్ఞాపకాలు ఆ కాలం పిల్లల్లోనే చూడగలం. అనుభవాలు, అనుభూతులు ఎప్పటికప్పుడే, కాదండం లేదు. అయితే త్వరగా వచ్చి త్వరగా మాసిపోతున్న ఈ కాలపు అనుభూతుల జ్ఞాపకాలకు కాలదోషం పడుతోంది. పంతొమ్మిది వందల డెబ్బైలు, ఎనభైలు, తొంభైలో పిల్లలు ఇప్పుడు పెద్ద పెద్దవాళ్ళు అయిపోయినా కానీ బాల్య స్మృతులు తాజాగానే ఉంటున్నాయి. ఇంటర్నెట్ లేదు, స్మార్ట్ ఫోన్ లేదు కనుక మనుషులు ఒకరితో ఒకరు నేరుగా మాట్లాడుకునేవాళ్ళు. దూర ప్రాంతాల వాళ్లతో మాట్లాడాలంటే ట్రామ్ కాల్ చేయాలి. అది కొన్ని గంటల సమయం పట్టే వ్యవహారం. ఊళ్ళో ఒక్కరి ఇంట్లో బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉంటే చాలు, పిల్ల జల్ల అంతా కూడా దాని చుట్టూ గుమిగూడేవాళ్లు. రామాయణ మహాభారతాలు, శక్తిమాన్ సీరియళ్లు, ఒకరోజు చిత్రలహరి, మరో రోజు చిత్రహార్, ఆదివారం సినిమా, మధ్యలో వచ్చే ప్రకటనలతో సహా అన్ని అద్భుతాలే. టీవీలు లేని వాళ్ళు రేడియోలో క్రికెట్ కామెంటరీ వినేవాళ్లు. రహదారుల మీద అంబాసిడర్ కార్లు తిరిగేవి, బజాజ్ స్కూటర్లు పరిగెట్టేవి, హీరో సైకిళ్లు నడిచేవి. మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్ అంటే అబ్బా అదో గొప్ప. యమహా ఆర్ఎక్స్ హండ్రెడ్ సౌండ్ వింటే అదో కిక్కు. ఒక్క బజాజ్ చేతక్ మీద ఐదు నుంచి ఆరుగురు కుటుంబ సభ్యులంతా ప్రయాణించేవాళ్లు. ఏడు పెంకులాట, బంతాట, వీపు చట్నీలు, దాగుడు మూతలు, నేలాబండ, చెడుగుడు ఆట, ఖోఖో, వంగుదూకుళ్ళు, కళ్ళగంతలు, వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి అంటూ కళ్ళు మూసి పేరు చెప్పడం. చివరకు ముక్కుగిల్లులు కూడా ఒక ఆటే. జారుడు బల్ల, తూగుడు బల్ల, అవ్వాబచ్చ ఆటలు, ఇక వీటికి కొదవే లేదు. శారీరక బలానికి, చురుకుదనానికి ఈ ఆటలన్నీ కేవలం మచ్చుతునకలు మాత్రమే. సాయంకాలాలు, వేసవి మధ్యాహ్నాలు రచ్చబండ దగ్గర చేరి లోకాభిరామాయణం మొత్తం చెప్పుకునే పెద్దలు ఎదుటివారి కష్టాన్ని తమ కష్టంగా భావించి మాట సాయం, చేత సాయం చేసేవాళ్లు. వానాకాలం వస్తే చాలు పిల్లలు కాగితం పడవల కోసం ఎగబడి మరీ ఇంటి ముందుండే చిన్న కాలువల్లో చేసే ఆ కాగితపు పడవలు, గోలీలాట, పాత టైర్లతో బండాట, గూటి బిళ్ళలు, ముంజికాయ బండిలు, ఒకటేంటి అన్నీ చెప్తూ ఉంటే ఒక రకంగా కళ్ళల్లో నీళ్ళొస్తున్నాయి కదా. ఇంట్లో చింతపిక్కలాట మొదలు పెడితే సమయమే తెలిసేది కాదు ఇంట్లో వాళ్ళకి. తాడు బొంగరం చేతికి చిక్కితే పొద్దున్నెళితే ఎప్పుడో రాత్రికొచ్చేవాళ్ళం. నిజంగానే ఇప్పటికి పాతికేళ్ల క్రితం అంటే రెండు వేలవ సంవత్సరం కంటే ముందటి కాలం గురించి ఇప్పుడు చెప్పుకోవడం దేనికంటే, గడిచిపోయిన కాలంలో మనం మర్చిపోయిన మన ఉనికి, మన అనుబంధాలు మనిషి తత్వం గుర్తొస్తే వాటిని మళ్లీ సంపాదించుకుని ఆనందించడం సాధ్యమంటారా? ఆనందం అంటే అదే గనుక దాన్ని సంపాదించుకోవడమే మనం చేయాల్సిందే. పిల్లలు మెచ్చిన దూరదర్శన్ సీరియళ్లు అవి భారతీయ ఇతిహాసాలు, పురాణాలు, చారిత్రక వ్యక్తులు, సాంఘికాలు, హాస్యభరితాలు, వైజ్ఞానిక విషయాలు ఏవైనా కానీ అన్ని అన్ని వయసుల వారికి ఆకట్టుకుంటాయి. శక్తిమాన్ బొమ్మలు ముద్రించిన టీషర్ట్ ధరించి గోడల మీద పోస్టర్లు అంటించి వారితో ఫోజులు కొట్టించి మరీ మురిసిపోయేవాళ్లం. ఇక రోలింగ్ పింగ్ మ్యాగ్నెటిక్ గుర్తున్నాయా మీకు? గుండ్రంగా తిరుగుతూ దగ్గరకొచ్చి క్లింగ్ మని శబ్దం చేస్తూ అతుక్కునేవి. అవి ఎవరి వద్ద ఉంటే వాడు క్లాస్లో హీరో అన్నమాట. లేజర్ లైట్ ఉన్నవాడైతే సూపర్ హీరో, పెద్ద గొప్పలు పోయేవాడు. రాక్షస పళ్లను తగిలించుకుని స్నేహితుల్ని భయపెట్టడాలు ఇప్పుడు హాస్యంగా అనిపించే ఎన్నో కూడా అప్పుడు గొప్ప అపురూపాలు. అవి కొనుక్కున్న వాళ్ళు నిజంగా గొప్పోళ్ళు. కొందరి వద్ద ఏ దుబాయ్ నుంచో బాబాయో మామయ్యో తెచ్చిన వీడియో గేమ్ ఇంకా ఉందంటే ఇక అంతే సంగతులు. వాడు ఎక్కడా భూమి మీద నిలబడేవాడు కాదు. ఈ జ్ఞాపకాలన్నీ ఎన్ని కోట్లిస్తే కొనగలం? ఒకసారి ఒక అబ్బాయి జ్వరంతో స్కూల్కి రాలేదు. మర్నాడొచ్చాడు. అయితే ముందు రోజు లీవ్ లెటర్ ఎలా రాయాలో చెప్పారు. రాసిన వాళ్ల పుస్తకం ఒకటి ఆ అబ్బాయికి ఇచ్చి అందులో ఉన్నదున్నట్టుగా చూసి రాయమని చెప్పి మిగతా వాళ్ల పుస్తకాలు దిద్దుకున్నారు మా ఇంగ్లీష్ మాస్టర్. చివరిగా ఆ ఇద్దరి పుస్తకాలు దిద్దుతూ ఆయన నవ్వుతూ ఆ అబ్బాయిని పిలిచి చెవి మెలిపెట్టి పుస్తకం వైపు చూపించారు. అతను తనకిచ్చిన పుస్తకంలో ఉన్నదున్నట్టు దించేశాడు. మరి అతనికి ఇచ్చిన పుస్తకం ఓ అమ్మాయిది. ఇతను కూడా I am అని చివర్లో యువర్స్ ఫెయిత్ఫుల్లీ అని తన పుస్తకంలో ఆ అమ్మాయి పేరు కూడా రాసేశాడు. క్లాస్ అంతా గొల్లు నవ్విందనుకోండి. ఒకసారి సైన్స్ ఫేర్ జరిగితే గాలికి బరువు ఉంటుందని నిరూపించే ప్రయోగం చేయడానికి బుడగలు, చిన్న కర్ర ముక్క, ఒక దారం ఉండ వాటన్నిటినీ తీసుకురమ్మని సైన్స్ మాస్టర్ చెప్తే మాలో ఒకరు నిరోధ బుడగలు తెచ్చారు. అవేనండి కాండోమ్స్. అవేంటో అప్పటికి మాకు తెలియకపోయా, ఆ అబ్బాయికి కూడా తెలీదు. వాళ్ళ కొట్లు అమ్ముతారట, తనకి ఫ్రీయే కాబట్టి తెచ్చేశాడు. మాస్టర్ వాటిలోకి గాలి ఊదించి ప్రయోగం చేసి చూపించి ఆ తర్వాత అవి అసలు ఎందుకు వాడతారో చెప్తే ఆ అబ్బాయితో పాటు అందరూ తెగ సిగ్గుపడిపోయారు అనుకోండి. పంతొమ్మిది వందల ఎనభైలో ఓ రోజు తరగతి పిల్లడికి మేమిద్దరం మాకిద్దరం, ఇద్దరు వద్దు ఒక్కరే ముద్దు, వాడండి నిరోధ్ అంటే ఏం తెలుస్తుంది చెప్పండి అన్నట్టు చిన్న చిన్న రేకు పడవల్లో తైలం పోసి వెనక్కు ఒత్తి వెలిగించి నీళ్లలో వదిలితే అది బుర్రుమనుకుంటూ భలే శబ్దం చేస్తూ ముందుకెళ్లేది కదా. ఐదో తరగతి వరకు పలకా బలపం వాడే ఉంటారు కదా మీలో చాలామంది. మట్టి కనికెలు పాల కనికెలతో పలక మీద రాయడం, చెయ్యి తడి చేసుకుని లేదంటే చేతికి ఉమ్మి పెట్టి ఏదైనా తప్పొస్తే పలక మీద చెరపడం ఎంత కమ్మగా ఉండేది. పెన్సిల్ ముక్కు విరిగి సగం అయ్యేదాకా చెక్కుతూనే ఉండేవాళ్ళం. రెండో చివర నోట్లో పెట్టుకుని చప్పలిస్తూ ఉండేవాళ్ళం. పెన్ క్యాప్స్ని మాత్రం ఇష్టం వచ్చినట్టు పచ్చడి పచ్చడిగా కొరికేసి ఆ కొరకడంలోనే ఒక గొప్ప అనుభూతిని పొందేవాళ్ళం. పిజ్జా బర్గర్లు అంటే ఆ రోజుల్లో అసలు ఎవ్వరికీ తెలియదు. నగరాల్లో పిల్లలకు తెలిసే అవకాశమే లేదు అప్పట్లో. ఇంట్లో అమ్మ చేసే చపాతీలే గొప్ప, హోటల్లో బొగ్గుల కుంపటి మీద దిబ్బరొట్టె కాల్చి బొంబాయి చట్నీతో కలిపిస్తే దట్టించి కొట్టేవాళ్ళం. ఇక పుస్తకం పుట్టల మధ్యలోనే పెట్టుకుని పిల్లల్ని పెడుతుందని అపురూపంగా పెంచుకునే నెమలిక ఎవరికి మాత్రం గుర్తుండదు. అన్నట్టు కారం చల్లిన గొట్టాలు చేతి వేళ్లకు తొడుక్కుని పొడవాటి వేళ్లు అని సరదాగా పడి పడి మరీ కొరుక్కుతిన్న రోజులు ఎప్పుడు తిరిగొస్తాయి? అసలు తిరిగొస్తాయా? తిరిగొచ్చినా ఆ సరదా మళ్ళీ దొరుకుతుందా? కష్టం కదా. ఇక అప్పట్లో అయితే చెట్టు దులిపితే చాలు, కింద పడినవి ఇసుక దుమ్ము ఏమీ లేదు. అది ఏ పండైనా సరే చొక్కాకి తుడిచేసుకోవడం, కరకర నవిలి మింగేయడం. ఇప్పుడు తినమనండి, అమ్మో ఎంత జాగ్రత్తో, పిల్లలకి తేడా చేస్తుందని. ఇక మట్కా కుల్ఫీ కోసం ఎదురు చూసిన రోజులెన్నో. అప్పటికి ఊళ్ళో గోల్గప్ప అంటే పానీపూరి ఇంకా రాలేదు. ఓ మాదిరి నగరాల్లో ఉండేవి. ఊళ్ళో దొరికేదల్లా పిడత కింద పప్పు, మరమరాల మిక్చర్. ఇవే. సమోసాలు, కచోరీలు పట్టణాలు నగరాల్లో మాత్రమే ఉండేవి. కానీ ఊర్లో అవి అమ్మేవారు కాదు. అంటే ఉత్తర భారతదేశంలో అయితే అవి రోజువారీ ఆహారాల్లో భాగం కనుక వాళ్ళకి పల్లెటూరులో దొరికేవి. కానీ మనకు అలా కాదు కదా. ఇక మరీ ముఖ్యంగా ఇవన్నీ పక్కన పెడితే కలిగినంతలో ఉన్నదాన్నే నలుగురితో పంచుకునే తినే గుణం ఎక్కువ. అవసరాలు పరిమితంగా, ఆనందం అపరిమితంగా ఉండేది. ఫోన్ చేయాలంటే ఎస్టీడీ లేదంటే కాయిన్ బాక్స్. సెల్ ఫోన్లు రెండు వేల సంవత్సరం తర్వాతే వాడుకలోకి వచ్చాయి. మరి అంతకుముందు ఉన్నా కూడా ఊరికి ఒకటో రెండో, అది కూడా గొప్పే. రీఛార్జ్ ప్లాన్స్, నెట్ ఇవన్నీ ఉండేవి కాదు. ఇప్పటికీ అక్కడక్కడ కిరోసిన్ దీపాలు, లాంతర్లు కనిపిస్తున్నాయి. కానీ అప్పుడు ప్రతి ఇంట్లో కిరోసిన్ ఉండేది. నెలాఖరయ్యేసరికి కోటాకి వెళ్ళి, అంటే ఈ గవర్నమెంట్ దుకాణాలు ఉండే కదా, అక్కడ కిరోసిన్, బియ్యం అవన్నీ కూడా మీ రేషన్ కార్డు పట్టుకెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు కదా. ఆ రేషన్కి వెళ్ళడం అంటేనే పెద్ద కొట్లాట కింద ఉండేది. నువ్వెళ్ళంటే నువ్వెళ్ళని. చివరికి ఏదన్నా అర అర్ధ రూపాయి మిగిలితే ఏదో చాక్లెటో బిస్కెటో కొనుక్కునేవాళ్ళం. అది కూడా ఆశా చాక్లెటే సుమే. మీరెప్పుడైనా ఊళ్ళోనో నగరంలోనో పాత వీధుల్లో తిరిగి చూడండి. ఆ పాత కొట్లు కొన్ని ఇప్పటికీ అలా వెలవెలబోతూ కనిపిస్తాయి. టైలర్ షాపులు, కిరాణా కొట్లు, పాత సామాన్ల దుకాణాలు, మిఠాయి అంగళ్ళు కొన్ని నేటికి అలా నిశ్చేష్టంగా ఉండిపోయాయి. వాటిని చూస్తేనే బాధేస్తుంది. ఊళ్ళో అందరికీ కలిపి రెండో మూడో మంగళ దుకాణాలుంటే జనం అక్కడే గుంపులుగా ఉండేవాళ్ళు. ఓ చిన్న డబ్బా, అందులో ఒక కుర్చీ, ఆ కుర్చీ పక్కనే ఒక కిటికీ. ఆ కిటికీలోంచి చూస్తే వెనకాలంతా పెద్ద అడవిలో ఉండేది. ఈ ఎక్స్పీరియన్స్ ఎంతమందికి ఉందో కామెంట్ చేయగలరా? ఇలాంటి జ్ఞాపకాల దొంతలను కదిలిస్తూ ఉంటే అదొక మూడు గంటల సినిమా అవుతుంది. కనుక ఇప్పటికీ ఇక్కడితో ఆనందిద్దాం. మీలో కొందరికైనా ఆనాటి బాల్యం జ్ఞాపకం వచ్చుంటే నిజంగానే అదొక ఆనందం. మీకు ఆ జ్ఞాపకాన్ని గుర్తు చేసినందుకు మాకు చాలా చాలా సంతోషం. అసలైతే ప్రియమైన నీకు అంటూ ఒక ఉత్తరమే రాయొచ్చు, కానీ ఇప్పుడు అంత ఓపికందా మరి? ఉంటే మీ ఊళ్ళో ఉన్న మీ అమ్మా నాన్నలకు, నగరంలో ఉంటున్న మీ పిల్లలకి, ఇంకా మీ అమ్మమ్మ తాతయ్యలకి, మీ స్నేహితులకు కూడా సరదాగా ఒక ఉత్తరం రాసి తపాలా చేయండి. అదేనండి పోస్ట్. మీ వద్ద మీకొచ్చిన పాత పోస్ట్ కార్డులు, ఇన్లాండ్ లెటర్స్ ఉన్నాయా? ఉంటే గనక వాటిని ఒక్కసారి తీసి దులిపి చదవండి. నిజంగానే ఒక్కసారిగా మీ చిన్నతనానికి వెళ్ళి తీరుతారు. ఇక సెలవు మరి. మీ స్నేహితులకి, అలాగే మీ టీచర్స్కి, మీ చుట్టాలకి, మీ ఫ్యామిలీ గ్రూప్స్లో ఈ వీడియో పెట్టండి. సరదాగా కాసేపు వాళ్ళు కళ్ళు చెమర్చినా సరే పాత రోజులకు వెళ్ళొస్తారు.